సాయిబాబా సుస్వరాంజలి ఈ సంగీత విభావరి చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు బాలసుబ్రహ్మణ్యం గారిని మనకి గుర్తు చేశారు. 79వ జన్మదినోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించారు. వారి పాటల్లోని ఇన్స్పిరేషను వీళ్ళకొచ్చి వారి ఆత్మ వీళ్ళలో ప్రవేశించిందా అని అనిపించేట్టుగా అంత అద్భుతంగా పాడారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులందరూ అదృష్టవంతులని నేను భావిస్తున్నాను. మరి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా మనం అందరం కృతజ్ఞతలు చెప్పాలి, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాల్ని నిర్వహించడానికి వారు సహకరించినందుకు. మరి ముఖ్యంగా ఇస్మాయిల్ గారు, సుబ్రహ్మణ్యం గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగటమే కాకుండా అనేక మంది ఆర్టిస్టులందరికీ కూడా గొప్ప ప్రోత్సాహం ఇస్తున్నారు వాళ్ళు. ఇక ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు కళల్ని పోషించే వాళ్ళు కావాలి, కళల్ని నిర్వహించేవాళ్ళు కావాలి. వాళ్ళు నిర్వహిస్తున్నారు, పోషిస్తున్నారు, పాడుతున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం ఇదే కాకుండా ఇంకా భవిష్యత్తులో అనేకం జరగాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చే అందరికీ కృతజ్ఞతలు.